ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి పెంచలయ్య హత్య చాలా బాధాకరమని, నిందితులకు కఠిన శిక్ష పడేలా నేను బాధ్యత తీసుకుంటానని రూరల్ MLA Kotamreddy Sridhar Reddy చెప్పారు. కల్లూరుపల్లి ఆర్డీటీ కాలనీలోని పెంచలయ్య కుటుంబ సభ్యుల్ని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, సిపిఎం నాయకులు, డివిజన్ నేతలతో కలిసి ఎమ్మెల్యే కోటంరెడ్డి పరామర్శించారు. వారికి ఎమ్మెల్యే ధైర్యం చెప్పి ఓదార్చారు. స్పాట్లోనే ఆయన ఇద్దరు కుమార్తెలకు ఫోన్ చేసి వారితో మాట్లాడి పెంచలయ్య ఇద్దరు కుమారుల చదువు బాధ్యతను మీరు తీసుకోవాలని కుమార్తెలను కోరారు. అందుకు వెంటనే వారు ఆ బాధ్యతను మేము తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి పెంచలయ్య భార్యకి పది లక్షల ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పెంచలయ్య కుమారులు ఒకరు ఐఏఎస్, ఇంకొకరు ఐపీఎస్ చదివే వరకు నేను ఉన్నా లేకపోయినా పూర్తి బాధ్యత తన కుమార్తెలు కోటంరెడ్డి సాయి వైష్ణవి, కోటంరెడ్డి లక్ష్మీ హైందవి మరియు తన అల్లుళ్ళు నవీన్, బాలనందారెడ్డి తీసుకుంటారని చెప్పారు. పెంచలయ్యను హత్య చేసిన నిందితులకు కఠిన శిక్ష పడేలా తాను బాధ్యత తీసుకుంటానన్నారు. తక్షణమే ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి కాలనీని మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వంతో మాట్లాడి అన్ని అనుకూలిస్తే ఒక మంచి పోరాటంలో మరణించిన పెంచలయ్య విగ్రహాన్ని ఆర్డీటీ కాలనీలో ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, అరవ సీను, మూలే విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జై కోటారెడ్డి, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జై కోటారెడ్డి, జై కోటారెడ్డి, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
ఏ అలీ రా, లైవ్ లో ఉంది రా అలీ.
హండ్రెడ్ పర్సెంట్ ఏమా ధైర్యంగా ఉండండి. చనిపోయిన ప్రాణాలని
వెనక్కి రండి, ముందుకెళ్తాం, జూమ్ వేసుకో.
నేను తీసుకోగలను. కాదంటే ఇక్కడ మూడు విషయాలు. ఒకటి, ఎవరైతే పెంచలయ్య గారిని దారుణంగా చంపారో వాళ్ళకి కఠిన శిక్షలు పడాలి. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. ఒకటి.
రెండోది, పెంచలయ్య సావు అనేది ఒక ఆశయం కోసం చచ్చిపోయిన సావు. గంజాయికి వ్యతిరేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా అందరూ, అదేవిధంగా అన్ని పార్టీలు, పెంచలయ్య గారు సిపిఎం పార్టీలో పనిచేస్తున్నటువంటి ఆఖరి నాయకుడు. పెంచలయ్య సిపిఎం పార్టీ నేను కాదన్ను, కానీ నాకు కూడా వ్యక్తిగా చాలా సన్నిహితుడు. పెంచలయ్య నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా సొంత సమస్య ఇప్పుడు అడగల, ఈ కాలనీ సమస్యలు అడుగుతూ వచ్చాడు అడుగుతూ వచ్చాడు. కాబట్టి రెండు, ఆశయం కోసం మనం పనిచేద్దాం. మూడు, ఏదో పెంచలయ్య గారు చనిపోయారు, ఎవరో పరామర్శకు వచ్చాం, ఫోటో దండేసాం, నిరసన తెలియజేసాం అంటే సరిపోదు. మీ కుటుంబానికి అన్నీ పెంచలయ్య కాబట్టి ఆ పెంచలయ్య లేని లోటుని మేము అండగా నిలబడాలి. ఒక అన్న అనుకో, మన తోడబుట్టిన అన్న అనుకో, ఖచ్చితంగా అండగా నిలబడాలి.
పోలీసులు కూడా ఐఏఎస్, ఐపీఎస్ చేసి
అమ్మా అమ్మా చాలామంది అరెస్ట్ చేశారు మేము, మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు.
ఎంతమంది చూశారు.
కఠిన శిక్షలు, దాంట్లో ఏం తేడా లే, నాది బాధ్యత.
కఠినంగా పడాలి సార్. ఎందుకంటే.
రెండోది, కఠిన శిక్షలతో పాటు ఆ గంజాయి మీద ఇప్పటికే స్టార్ట్ చేస్తున్నాం. పోలీస్ యంత్రాంగం కూడా అన్ని చర్యలు తీసుకుంది. అటు నేనైనా కమ్యూనిస్ట్ పార్టీలైనా కలిసి వచ్చి అన్ని పార్టీలు, దీంట్లో పార్టీ భేదం లేదు, ఏ పార్టీ కలిసి వస్తారంటే ఆ పార్టీని తీసుకొని ఇంకా ఇప్పటికే దాని మీద పనిచేస్తున్నాం. గంజాయికి వ్యతిరేకంగా ఇంకా ఎక్కువ కష్టం చేస్తాం. అది పెంచలేక ఇచ్చిన వాళ్ళు. మూడు, మీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీకి సంబంధించి చదువుల విషయం నేనే బాధ్యత తీసుకోవాలని మైథిలి స్కూల్ వాళ్ళతో మాట్లాడాను. నేను వాళ్ళు ఇంకా ఒక అడుగు ముందుకేసి, సార్ టెన్త్ క్లాస్ వరకు అవసరం లేదు సార్, ఇద్దరు బిడ్డలకి టెన్త్ క్లాస్ వరకు మేమే ఉచితంగా చెప్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళు టెన్త్ క్లాస్ వరకు పూర్తి బాధ్యత తీసుకుంటారు. రెండోది ఏంటంటే, ఈ టెన్త్ క్లాస్ దాకా కూడా వాళ్ళు ఎంతవరకు బాధ్యత తీసుకుంటారు, ఫీజులు అంతవరకు అంతే కదమ్మా. ఇతరత్ర ఏదైనా అవసరాలు ఉంటే నేను అండగా ఉంటాను. టెన్త్ తర్వాత మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీలో, మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీలో, బహుశా అప్పటికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా కావచ్చు, ఆ బాధ్యతలు అప్పచెప్తాను నేను. దానికి నా ఇద్దరు కూతుళ్ళకి బాధ్యతలు అప్పచెప్తా, చెరువు బిడ్డని బాధ్యత తీసుకోమని వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. అది కాకుండా నేను కానీ నాతో పాటు పనిచేస్తున్నటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఒక పది లక్షల రూపాయలు డబ్బులు మీ కుటుంబానికి ఇస్తాను తల్లి.
ఓకే, తీసుకోమ్మా. ఏమ్మా మీ అన్నీ ఇచ్చాడు అనుకోమ్మా. మా దీన్ని ఎవరున్నా జాగ్రత్తగా ఇంట్లో పెట్టండి. ఎవరు ఉన్నారమ్మా? నాకు ఫోన్ కావాలి నాన్న.
ధనంజనా.
ఫోను స్పెట్స్ రెండు కావాలి.
వాళ్ళు బయటికి రాకూడదు సార్.
కావాలమ్మా, దాని గురించి మర్చిపో.
వీడిని చూసి వేరే వాళ్ళు భయపడి ఆగకూడదు సార్, ముందుకెళ్ళాలి.
అందుకే మా పోలీసుని డిఎస్పీ గారిని కూడా రమ్మన్నాను, సిఐ గారిని రమ్మన్నాను, వచ్చి ఉన్నారు పోలీసు అంతా వచ్చింది. నీకే కాకుండా మీ కుటుంబానికే కాకుండా ఎంటైర్ ఆర్డిటి కాలనీకి ఒక భరోసా ఇయ్యాలా, ఆర్డిటి కాలనీకి మీతో ఈ ప్రభుత్వం ఉంది, నేనుండా అనే భరోసా ఇయ్యాలా అనే ఉద్దేశం మొత్తం పోలీసులు రమ్మన్నాను.
హలో. ఆ డాడీ చెప్పు డాడీ.
అయింది అయింది
ఆ డాడీ చెప్పు డాడీ.
నాన్న. ఈ మధ్య మన కల్లూరు కల్లూరుపల్లి ఆర్డిటి కాలనీలో పెంచలే అని సిపిఎం పార్టీ నాయకుడు, నీకు నీకు తెలుసా?
ఆ తెలుసు డాడీ. ఆ ఆ తెలుసు డాడీ, నేను న్యూస్ లో చూసా.
నా న్యూస్లో చూసా. ఓకే, ఆ పెంచలే ఇంటికి వచ్చున్నాం మేము.
ఆ ఓకే
పెంచలే వైఫ్ అక్క, పెంచలే కొడుకులు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఓకే
సరే, నా వైపు నుంచి నెల్లూరు రూరల్ మన వాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఆ ఫ్యామిలీకి అండగా మేము ఉంటాము. ఎందుకంటే పెంచలే పెంచలే చనిపోయాడమ్మా.
okay daddy.
పెంచలే చనిపోయిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించి వెళ్ళామంటే కుదరదు కదా.
అవును డాడీ.
కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా, ఆ చంపిన వాళ్ళు శిక్ష పడాలా, మూడు గంజాయికి వ్యతిరేకంగా అందరూ పోరాటం చేయాలా.
ఉమ్.
ఈ ఆలోచన జరిగితేనే ఆత్మశాంతి కలగద్ది.
ఆ చెప్పు డాడీ, చెప్పు డాడీ.
టెన్ తర్వాత నువ్వు ఒకరి బాధ్యత, వైష్ణవి ఒకరి బాధ్యత తీసుకోండి.
Okay daddy.
చెప్పు.
నువ్వు అంత దూరం చెప్పాల్సిన అవసరం లేదు డాడీ. ఆల్రెడీ మనం కొంతమంది చదివిస్తున్నాం కదా, వాళ్ళతో పాటు వీళ్ళకి కూడా హెల్ప్ చేద్దాము.
అట్లేమ్మా,
లేదు వాళ్ళకి కావాలంటే ఇప్పుడే వాళ్ళ ఎడ్యుకేషన్ కి, ఇంకా టెన్త్ తర్వాత ఎడ్యుకేషన్ కి ఎంతైతే అమౌంట్ అవ్వద్దో ఆ అమౌంట్ ఎఫ్డి చేద్దాం అన్న కూడా చేసేద్దాం.
అది మాట్లాడే కుటుంబంతో మాట్లాడి చెప్తాను.
ఓకే ఓకే నాకు తెలుసు డాడీ, అన్న ఎలక్షన్స్ ప్రచారం అప్పుడు కూడా కలిసా నేను.
అయిందివి నువ్వు కలిసావా?
అరవ సీనన్న పరిచ ఆ, పరిచయం చేశాడు ఆర్డిటి కాలనీకి వెళ్ళినప్పుడు.
ఎవరు?
ఆ- అరవ సీనన్న పరిచయం చేశాడు ఆర్డిటి కాలనీలో. చాలా మంచి వ్యక్తి అని అన్న కూడా చాలా సపోర్ట్ గా మాట్లాడారు. ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అమ్మ, తప్పకుండా కలుస్తారు, మీరు ఏం టెన్షన్ పడొద్దని చాలా ధైర్యం చెప్పారు. నాకు బాగా గుర్తుండిపోయారు అన్న నాకు ఆ రోజు. నేను మళ్ళీ చూడలేదు. మొన్న న్యూస్ లో చూసి భయం వేసింది నాకు. పెంచలయ్య అనగానే నాకు పేరు గుర్తుంది. వెంటనే అరవ సీనన్నకు ఫోన్ చేశా, అన్న ఏందన్నా ఆ రోజు మనం కలిసిన అన్నేనా అంటే అవునమ్మా అన్నారు. చాలా బాధ అనిపించింది. ఏ ఏం అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో రకంగా హెల్ప్ చేయగలిగితే నాకు కూడా సంతోషంగా ఉంటుంది.
అదే చెరుకుని తీసుకోండమ్మా. అది ఎట్లా తర్వాత చేద్దామా, వైష్ణవి చెప్పినట్టు ఇప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం అనేది అది వాళ్ళతో మాట్లాడి తర్వాత చెప్తాం.
తప్పకుండా డాడీ. వాళ్ళ ఇష్టం డాడీ, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా నిర్ణయం తీసుకుంటే మనం అట్లా ప్రొసీడ్ అవుదాం.
అదే మన సిపిఎం మాదార వెంకటేశ్వరన్న,
ఓకే.
కాయం సేనయ్య,
ఓకే.
మన అరవ సీన్ అందరు ఇక్కడే ఉన్నామమ్మా.
ఓకే డాడీ.
తర్వాత ఒక్కసారి అక్కతో మాట్లాడతావా?
ఆ, మాట్లాడతాను.
ఇద్దరు మాట్లాడండి, ఫోన్ ఇస్తున్నారు.
ఆ.
చింకి, మా వైష్ణవి నన్ను లేడమ్మా.
డాడీ. ఆ, ఉన్నాడు ఉన్నాడు డాడీ, ఒక నిమిషం ఇస్తున్నా.
మీరు అక్కతో అక్కతో మాట్లాడిన తర్వాత నన్ను నా ఫోన్ ఫోన్ ఇవ్వండి, మళ్ళీ వస్తాను.
ఆ, సరే సరే.
మాట్లాడు మాట్లాడమ్మా, అక్కతో మాట్లాడు.
హలో. హలో హలో అమ్మా.
మ్యామ్ నమస్తే మ్యామ్.
నేను నమస్తే అమ్మా. నేను మిమ్మల్ని చూశాను, నిన్న న్యూస్లో చూశాను.
మ్యామ్.
మీరు మీరు చాలా బాధపడుతున్నారు. అంటే చాలా ధైర్యంగా కూడా ఉన్నారు మీరు. మీకు నిజంగా ఆ దేవుడు మీ మీ- మీకు మంచి ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి మీ పిల్లలకి. మీకు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అలాగే మ్యామ్.
ధైర్యంగా ఉండండి. అది నేను చెప్పినంత ఈజీ కాదు ధైర్యంగా ఉండడం. కానీ మీకు ఆ ఆ ఇద్దరు పిల్లలు మీకు మీ వల్ల మీకు చాలా మంచి జరగద్ది. మీరు చాలా బాగుంటారు.
అలాగే మ్యామ్.
అన్న ఆశయాల కోసం పోరాడుతున్నాం అని చెప్పారు. అది చాలా అసలు అది ఎవరికి అందరికీ సాధ్యం కాదు అంత ధైర్యంగా పోరాడడం.
అవును.
ఆ దేవుడు మీకు ఆ ధైర్యం ఇచ్చాడు.
అలాగే.
ఆ దేవుడు మీ మీ అందరూ ఉన్నాం. మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
నమస్తే మ్యామ్. అలాగే మ్యామ్.
ఉమ్, మా మా- మీ సొంత కుటుంబం అనుకోండి. మీకు ఏ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము ఉంటాం మీకు అండగా.
నమస్తే మ్యామ్.
సరే.
ననిన్
డాడీ.
ననిన్
మామయ్య, మామయ్య.
ఈ అబ్బాయి కుమార్దేవ్ అని నైన్ చదువుతున్నాడు.
Ninth, okay.
ఆ అబ్బాయికి ఐఏఎస్ చేయాలని వాళ్ళ నాన్న కోరిక.
ఓకే ఓకే
నీకు ఆ సివిల్స్లో ఆ లైన్లో బాగా టచ్ ఉంది కదా, అందుకోసం వాడు తర్వాత కొంచెం ఈ పెద్ద కర్మ అంతా అయిన తర్వాత కొంచెం వాళ్ళ నెంబర్ ఇస్తా నీకు.
ఓకే
ఆ అబ్బాయితో ఆ అబ్బాయితో నువ్వు మాట్లాడి గైడ్ చేస్తుండు.
ఓకే మామయ్య, కలుస్తాను కలుస్తాను. ఓకే ఓకే మామయ్య.
అంటే ఇక్కడి నుంచే ఒక బేస్ ఏర్పడాలి కదా, అది కాబట్టి
అవునవును, ఇది రైట్ టైం మామయ్య, నైన్త్ క్లాస్ కదా, రైట్ టైం.
నైన్త్ క్లాస్ రైట్ టైమా?
రైట్ టైం.
అదే అమ్మా, నీకు ఈ కర్మంతరాన్ని అయిన తర్వాత నీకు ఆరో సీను అటాచ్ చేస్తాడు ఆ అబ్బాయిని, కుమారదేవిని.
ఓకే.
రెగ్యులర్గా టచ్లో ఉండి కొంచెం గైడ్ చేస్తా. ఇప్పటి నుంచి బేస్ అయింది. తర్వాత ఇవి క్యాంపులు, వెకేషన్ క్యాంపులు అవి పెడుతుంటారు కదా, స్టడీ క్యాంపులు,
స్టడీ క్యాంప్స్.
వాటికి ఎక్కడైనా సరే.
షూర్ మా, నేను అటెండ్ చేస్తాను మామయ్య మంత్లీ.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, చదువుని బాధ్యత తీసుకోండి అమ్మా, మీరు ఒకరిని, అయింది వాళ్ళు ఒకరిని.
ఓకే అంతే, షూర్ షూర్.
ఓకే ఓకేనమ్మా, ఓకేనమ్మా, ఓకే.
Okay daddy.
నా రెండో అల్లుడు రెండు సార్లు సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ మిస్ అయ్యాడు. నేను నా రెండో పాప హస్బెండ్ రెండు సార్లు ప్రిలిమ్స్ సక్సెస్ అయ్యాడు, మెయిన్స్లో మిస్ అయ్యాడు. కొంత ఆ ఫీల్డ్లో నాలెడ్జ్ ఉంది. ఈ కర్మంతరం అంతా అయిపోయింది, నేను నేరుగా అటాచ్ చేస్తాను. నైన్త్ క్లాస్ రైట్ టైం అని చెప్తున్నాను. ఇక్కడి నుంచి ఒక బేస్ పడాలి కాబట్టి ఈ హాలిడేస్లో కొంచెం క్యాంప్స్ అయి ఉంటాయి వాటన్నిటిలో కూడా చేస్తాం. ఎట్ ఎనీథింగ్ ఏదో వచ్చామో పోయామో మాటలు చెప్పామో దానికి వ్యతిరేకం. నేను మాట చెప్తున్నా, తేడా లేదు. ఎందుకంటే ఇంకా ఇటువంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు, అందరికీ చేయాలని కోరుకుంది, అంత శక్తి నాకు లేదు. కానీ పెంచలయ్య గారితో డిఫరెంట్. ఒక కారణం కోసం, పది మంది కోసం ప్రభుత్వాలు ప్రభుత్వాలే గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే, గంజాయికి వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటుంటే తాను ఒక వ్యక్తిగా ఆ పని ప్రయత్నించినాడు. కాబట్టి పెంచలయ్య మరణాన్ని ప్రత్యేకంగా చూడాల్సిందే. మీ కుటుంబానికి మేము కానీ అండగా లేకపోతే, అయిపోయిన తర్వాత వదిలేస్తే ఇంక పెంచలేరు పుట్టరు. ఏమైందిరా పెంచలేక అనుకుంటారు, ఎవరు నిలబడ్డారు అనుకుంటారు. అది కాకుండా మరే ఒక కారణం కోసం మనం పోరాడితే మనకు ఏదైనా జరగరాని జరిగితే, జరగాలని కాదు, జరగరాని జరిగితే మనతో సమాజం ఉంటుంది ఆ నమ్మకం కలిగించాలంటే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకేదైనా మీరు ఏదైనా చెప్పండి అమ్మా. ప్రభుత్వ పరంగా కూడా అమ్మా, ఆల్రెడీ ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు నాతో మాట్లాడారమ్మా, లోకేష్ గారు మాట్లాడారు, తర్వాత వంగలపూడి అయితే హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడారు. ఆల్రెడీ నేను మన పార్టీ వాళ్ళకి ఇప్పుడు అప్డేట్ చేస్తున్నా. ప్రభుత్వ పరంగా కూడా రావాల్సినటువంటి అన్నీ కూడా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మూడైతే మీ మాట ఇస్తున్నా. ఒకటి, వాళ్ళ కఠినంగా శిక్ష పడద్దు. రెండు, మీ కుటుంబానికి అన్ని రకాల అండగా ఉంటాం, మీరు ప్రయోజకులైన దాకా మేము అండగా ఉంటాం. అదేవిధంగా మూడోది, ఆ గంజాయికి వ్యతిరేకంగా పెంచలయ్య గారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని మేము C P M party, Telugu Desam, C P M, Janasena, B J P కలిసి వచ్చి ఎన్ని పార్టీలు వస్తాయి, ఏ పార్టీ వచ్చినా అందరినీ కలుపుకొని పోరాటం చేస్తాం. ఓకేనా? ఆర్డిటి కాలనీ భయపడాల్సిన అవసరం లేదు, మీకు అన్ని రకాల ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఈ సంఘటన జరగకూడదు, జరిగింది దురదృష్టం. మేము ఏదో మాటలు చెప్పొచ్చు, ఆ బాధ మీకు మీకు తెలుసు ఎక్కువ, అయినా ధైర్యంగా ఉండండి. ముఖ్యంగా నువ్వు మరి ధైర్యంగా ఉండాలి, ఇంటికి పెద్ద బిడ్డవి, ధైర్యంగా ఉండాలా అది. ఓకేనా? కుమార్ దేవ్
ధైర్యంగా ఉంటారు. ధైర్యం ఇచ్చి ఆయనే వెళ్ళిపోయాడు. ఇక మేలు ఆ తొమ్మిది మందికి ధైర్యం ఉండాలంటే మీరు తోడుండాలి, పోలీసుల సహారం ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ తొమ్మిది మందికి మీరు ధైర్యం చెప్పాలి, వాళ్ళ ప్రాణాలకి మీరు తోడు ఉండాలి, వాళ్ళకి ఏం కాకుండా చూడమని
ఓకే, ఓకే, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అండగా ఉన్నారు సార్ పోలీసులు.
అలా పెంచలయ్య గారు బతుకున్నప్పుడే ఇక్కడ పోలీసులు పంపించానమ్మా.
ఉన్నారు సార్
పోలీసులు పోలీసులు పంపించాను, అవగాహన శిబిరాలు పెట్టాము. అదే కదా వాళ్ళ కడుపు మంట, వాళ్ళ బాధ అదే కదా.
కఠినంగా శిక్షించాలి సార్ వాళ్ళని మాత్రం.
ఇప్పుడు పోలీసు ఇలా సపోర్టుగా ఉంది, ఎవరికి సపోర్టుగా ఉంది? గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళకి సపోర్టుగా ఉంది. కాబట్టి వాళ్ళకి బుక్క తిప్పుకోలేక కడుపు మండి ఎంత పెంచలే వాళ్ళే కదా, పెంచలే పోలీసు వాళ్ళు వచ్చేడా వాళ్ళకి అండగా నిలబడటం, గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాడుతున్నారో అండగా నిలబడటం, ఈ గంజాయి బ్యాచ్లు ఊపిరి తట్టుకోలేక ఆక్రోశం కడుపు మంట పెంచలే బరుగుంది. వాళ్ళ కళ్ళకి పెంచలే కనపడ్డాడు.
ఖచ్చితంగా అమ్మా, దాంట్లో ఏం తేడాలే. తొమ్మిది మందికి కాదు, ఎంత ఆర్డిటి కాలనీ, ఆర్డిటి కాలనీ మొత్తానికి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడని కాదమ్మా, ఎక్కడైనా సరే, ఒక ఆర్డిటి కాలనీ అని కాదు, ఇలాంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి నెల్లూరు రూరల్లో. ఒక ఏడెనిమిది ప్రాంతాలు ఉన్నాయి. ఆ ఏడెనిమిది ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టున్నాం తల్లి. చాలా వరకు కంట్రోల్ చేసాం, ఇంకా వంద శాతం కంట్రోల్ కాల అవుద్ది, చేయిస్తానమ్మా, దాంట్లో ఏం తేడా. పోలీసుల సహకారంతో ప్రజా ఉద్యమం నిర్మించబోతున్నాం. ఒక వారం రోజుల్లోనే సిపిఎం పార్టీ నాయకులతో మాట్లాడి, సిపిఐ అందరితో మాట్లాడి, మొత్తం అందరితో కూడా మాట్లాడి, కలిసి వచ్చే అన్ని పార్టీలు కలుపుకొని, ప్రజా సంఘాలతో మాట్లాడి, మేధావులతో మాట్లాడి, ఒక ప్రత్యక్ష పోరాటం పోలీసుల సహకారంతో ప్రత్యక్ష పోరాటం. ఎందుకంటే ప్రజల మద్దతు ఉంటే ఏదైనా సాధ్యం అవుతుంది, ప్రజల మద్దతు లేకుంటే సాధ్యం కాదు. ఖచ్చితంగా ప్రజల మద్దతు కూడగట్టి చేస్తాను తల్లి, మాట చెప్తున్నా తల్లి, ఓకేనా? రైట్ అన్న.
చాలా బాధాకరం. ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ ఆర్డిటి కాలనీలో సిపిఎం పార్టీ నాయకులు పెంచలయ్య స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పార్టీలకు అతీతంగా గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారు. వారికి పోలీస్ శాఖ కూడా అన్ని రకాల మద్దతుగా ఉండింది. ఆ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసే ఈ ఆర్డిటి కాలనీ కమిటీకి పోలీస్ శాఖ అన్ని రకాల మద్దతుగా ఉండింది. ప్రజల సహకారంతో గంజాయిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. స్థానిక శాసనసభ్యుడిగా ఎప్పుడు కూడా ఈ యొక్క ఆర్డిటి కాలనీలో గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వారికి అండగా ఉన్నాం. ఈ అక్కసుతో ఓర్వలేక ఆ గంజాయి మూకలు పెంచలయ్య గారిని దారుణంగా అమానుషంగా చంపడం జరిగింది. ఇది అత్యంత తీవ్రమైన చర్య. ఈ సందర్భంగా ఆ యొక్క పెంచలయ్య గారి కుటుంబానికి అన్ని రకాల అండగా ఉండాలని, పెంచలయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా అన్ని రకాల కూడా అడుగడుగునా కూడా ఆ కుటుంబాలకి ధైర్యం చెప్తూ ఆ కుటుంబాలకి అండగా నిలబడ్డం, అటు నేను కానీ సిపిఎం పార్టీ నాయకులు కానీ ఇతర కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. అయితే కేవలం అండగా ఉండటం కాదు, ఏదో నివాళులు అర్పించామా, పెంచలయ్య గారి చిత్రపటానికి పూలమాల వేసామా, వెళ్ళామన్న ధోరణి కాకుండా ఆ కుటుంబానికి అన్ని రకాల మేళ్లు చేయాలా. ఎందుకంటే పెంచలయ్య గారిని మన ప్రాణాలతో తీసుకురాలేం. పెంచలయ్య గారి ప్రాణాలతో తీసుకురావటం మన చేతుల్లో లేదు, దురదృష్టం. కానీ మూడు అంశాల మీద ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలా. ఒకటి, పెంచలయ్య గారిని దారుణంగా చంపినటువంటి వ్యక్తులకి కఠినంగా శిక్షలు పడాలా.
ఆ కఠిన శిక్షలు ఎంత కఠినంగా ఉండాలంటే మరోసారి ఈ గంజాయి బ్యాచ్ ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే గడగడ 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 వణికే విధంగా ఈ గంజాయి బ్యాచ్ ఊరును వదిలి వెళ్లే విధంగా, మళ్ళీ జీవితంలో గంజాయిని ప్రోత్సహించకుండా చేసే విధంగా ఆ యొక్క పెంచలయ్య గారి హంతకులకి కఠిన శిక్షలు పడాలా, ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా. రెండోది, ఏదైతే పెంచలయ్య గారు మరణించారో పెంచలయ్య గారి మరణం మామూలు మరణం కాదు. ఈ సమాజంలో పది మందికి మేలు చేసేదానికి గంజాయికి వ్యతిరేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ప్రభుత్వ పరంగా, అదేవిధంగా పార్టీల పరంగా కమ్యూనిస్ట్ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ గంజాయి మీద ఉక్కు పాదం మోపుతూ ఆ యొక్క గంజాయిని అన్ని రకాల కూడా అరికట్టేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ యొక్క ఆశయానికి పెంచలయ్య గారు ఈ యొక్క ప్రపంచాగ్నికి నేను సైతం సమిధనంటూ వారు కూడా ముందుకొచ్చి ఆ పది మందికి మేలు చేసేదానికి గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. కానీ పెంచలయ్య గారు ప్రాణాలతో మన మధ్య లేకున్నా ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా ఆ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దానికి స్థానిక శాసనసభ్యుడిగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా అన్ని పార్టీలను కలుపుకొని, ప్రజా సంఘాలని కలుపుకొని, మేధావుల సహాయ సహకారాలతో, పోలీసుల సహాయ సహకారాలతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా ఒక పటిష్టమైన ఉద్యమాన్ని, ప్రజా ఉద్యమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా తీసుకుంటాను. అదేవిధంగా ఇంకా పెంచలయ్య కుటుంబం ఏదో వచ్చామా పోయామా వెళ్ళామా పొలమాలు వేసామా అంటే పది రోజుల తర్వాత అందరూ మర్చిపోతే సమాజంలో ఒక భావన వస్తుంది. పెంచలయ్య గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు, ప్రాణాలు కోల్పోయాడు, ఈరోజు పెంచలయ్య కుటుంబానికి ఎవరేం చేశారని ఒక ఆవేదన వస్తుంది. కానీ పెంచలయ్య మాదిరిగా ఈ సమాజంలో ఒక మంచి కారణం కోసం పోరాటం చేసి ఆ ప్రాణ ఆ యొక్క పోరాటంలో ప్రాణాలు కోల్పోతే, నష్టపోతే ఈ సమాజం ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అన్న ధైర్యం, అన్న భరోసా ప్రజలకు రావాలంటే ఆ పెంచలయ్య కుటుంబాన్ని మేలు చేయాలని చెప్పని నేను కానీ నా వెంట నడిచే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి పది లక్షల రూపాయల డబ్బుల్ని సిపిఎం పార్టీ నాయకుల సమక్షంలో ఇప్పుడే ఆ కుటుంబానికి అందించామని చెప్పని కూడా మాట్లాడుతున్నారు. అయితే ఈ పది లక్షల రూపాయల డబ్బులు అందించడం సరిపోదు, ఇంకా ప్రభుత్వ పరంగా ఆ యొక్క కుటుంబానికి నాయన
జై కోటారెడ్డి, జై కోటారెడ్డి.
ఈ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి రావాల్సినటువంటి అన్ని రకాల అవకాశాల కోసం స్థానిక ఎమ్మెల్యేగా ప్రయత్నం చేస్తా. ఇక పెంచలే గాని బిడ్డను చూస్తే బాధేసింది. ఒకరు తొమ్మిదో క్లాస్, ఒకరు ఐదో క్లాస్, ఆ బిడ్డలను చదివించాల. ఇప్పటికే ఆ బిడ్డలకి పూర్తి స్థాయిలో ఉచితంగా విద్యను అందించాలని మైథిలి స్కూల్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది. కానీ సంతోషం ఏంటంటే వాళ్ళు నాకంటే ఒక అడుగు ముందుకేసి, సార్ టెన్త్ క్లాస్ వరకు మీ బాధ్యత అవసరం లేదు సార్, మేమే తీసుకుంటాం, మీరు తీసుకోవాల్సిన బాధ్యత మేమే తీసుకుంటామని చెప్పారు. టెన్త్ క్లాస్ వరకు ఆ ఇద్దరు బిడ్డలకి ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పారు. ఆ యొక్క మైథిలి స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే టెన్త్ క్లాస్ తర్వాత పెంచలయ్య కోరిక ఒక బిడ్డను ఐఏఎస్, ఒక బిడ్డను ఐపీఎస్ చేయాలని. దేవుడి ఆశీస్సులు ఉంటే పెంచలయ్య బిడ్డలు కష్టం చేస్తే అది అసాధ్యమేం కాదు, సాధ్యమే. కానీ ఆ యొక్క చదివించాలంటే దానికి కావాల్సిన అన్ని రకాల ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో ఒక అబ్బాయి నైన్త్, ఒక అబ్బాయి ఫిఫ్త్, వారికి ఇంటర్మీడియట్ దగ్గర నుంచి జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి వారు ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా, జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా పూర్తి స్థాయిలో ఒక ఫీజులే కాకుండా పుస్తకాలే కాకుండా ఆ చదువుకయ్యే ప్రతి రూపాయి ఖర్చును కూడా నేనే భరించాలా అని నిర్ణయం తీసుకుని ఏదైతే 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 ఆ బాధ్యతలు, ఎందుకంటే ఆ బిడ్డలు పెద్ద పెద్ద అయ్యేసరికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదు మనిషిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకే ఆ బాధ్యతల్ని, ఆ యొక్క ఇద్దరు బిడ్డల భవిష్యత్ బాధ్యతల్ని నా ఇద్దరు కుమార్తెలు హైందవి, వైష్ణవికి అప్పచెప్పి వాళ్ళ ముందే ఫోన్లో మాట్లాడించడం జరిగింది. నా ఇద్దరు బిడ్డలు హైందవి బెంగళూరులో ఉంటారు, వైష్ణవి హైదరాబాద్లో ఉంటుంది. వారిద్దరు కూడా మంచి స్థితిలో ఉన్నారు. వారు ఒకటే మాట చెప్పారు, డాడీ ఇప్పటికే మనం కొంతమందిని చదివిస్తున్నాం, వీళ్ళని కూడా చదివిద్దాం, అయితే తక్షణంగా చదువులకి మన సహాయం వారికి అవసరం లేదు కాబట్టి కొంతకాలం పడుతుంది కాబట్టి బాధ్యత మాది. అలా కాదు అనుకుంటే భవిష్యత్తులో వాళ్ళ చదువులకి వాళ్ళ ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే ఆ యొక్క పరీక్షలు రాయాలంటే ఏ కోర్సులు చదవాలా, ఎక్కడ చదవాలా, ఆ యొక్క ఖర్చులకి ఎంత అవుతుందో మీరు చెప్తే మేమిద్దరం నీ ఇద్దరు కుమార్తెలుగా మేమిద్దరం చెరొక బిడ్డకి ఈ రోజే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని కూడా నా యొక్క బిడ్డలు చెప్పడం జరిగింది. నాకు నిజంగా చాలా సంతోషం వేసింది. నా ఇద్దరు బిడ్డలు హైందవి కానీ వైష్ణవి కానీ కుమార్తెలు కానీ కాదు, నా యొక్క ఆకాంక్షలు, నా యొక్క ఆశయాలు ఈ సమాజంలో పది మందికి మేలు చేయాలా అన్న ఆలోచన, వాళ్ళు చెప్పిన మాటలు నాకు కూడా ఆలోచన రాలా. అప్పుడు దాకెందుకు డాడీ ఇప్పుడే చేద్దాం, ఫిక్స్డ్ చేస్తాం ముందుకు వచ్చారంటే మనం ఎంతో మంది చదివిస్తున్నాం కదా, వీళ్ళని కూడా చదివిద్దామని చెప్తే ఇద్దరు తీసుకున్న ఇద్దరు ఇద్దరు బిడ్డలు వా పెంచిన కుమారుల పెంచిన ఇద్దరు కుమారుల చదువుల బాధ్యత తీసుకున్న నా ఇద్దరు బిడ్డలు నా కుమార్తెలు కాబట్టి ఇంతకంటే ఎక్కువ చెప్పడం బాగుండదు. నా కుమార్తెలు హైందవి వైష్ణవికి ప్రత్యేకంగా ఒక నాన్నగా కంటే కూడా ఓ శాసనసభ్యుడిగా, ఓ రాజకీయ కార్యకర్తగా నా ఇద్దరు బిడ్డలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా యొక్క రెండో అల్లుడు ననిన్, ఆ యొక్క అబ్బాయి రెండు సార్లు ఐఏఎస్ ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్లో మిస్ అయ్యాడు. ఐఏఎస్ రెండు సార్లు ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్లో మిస్ అయ్యాడు. ఈ ఐఏఎస్ ఐపీఎస్ గురించి పూర్తి అవగాహన ఉంది. అబ్బాయితో మాట్లాడాం. అబ్బాయి ఒకటే మాట చెప్పాడు, ననిన్ మామయ్య నైన్త్ క్లాస్ రైట్ టైం, మీరు అబ్బాయి ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి, నాకు అటాచ్ చేయండి, ఇక్కడి నుంచే సమ్మర్ హాలిడేస్లో స్పెషల్ ఎడ్యుకేషన్ క్యాంపులు ఉంటాయి, వాటన్నిటి ఏర్పాటు చేస్తా, నాది బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మంచి కుమార్తెలు, బాధ్యత తీసుకున్నటువంటి కుమార్తెలు, వారికి అండగా నిలుస్తున్నటువంటి భర్తలు, నా పెద్దలుడు బాలానందరెడ్డి, రెండో అల్లుడు నని, వీళ్ళిద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఈరోజు వచ్చామా వెళ్ళామా ఫోటో ముందు పూలేసామంటే అది సాధ్యం కాదు. కానీ పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా. ఆ బాధ్యత మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా నేను, నా కుటుంబం తీసుకుంటుంది. మేమే కాదు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి గాని, ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గాని, అదేవిధంగా శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అందరం కూడా, అటు సిపిఎం పార్టీ నాయకులు అందరం కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేద్దాం. అదేవిధంగా ఈ సందర్భంగా ఆర్డిటి కాలనీ పక్షానే కాదు, ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్ఐ దగ్గర నుంచి, సిఐ దగ్గర నుంచి, డిఎస్పి దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి ఐజీ గారి దాకా ప్రతి పోలీస్ అధికారిని, ప్రతి కానిస్టేబుల్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గంజాయికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా పెంచలేని చంపిన వాళ్ళని పట్టుకునేదానికి ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించి వాళ్ళు పట్టుకున్నటువంటి తీరు నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ గౌరవాన్ని పెంచింది. పోలీస్ శాఖ అంటే ప్రజల్లో ఒక భరోసానిచ్చింది. ప్రత్యేకంగా ఎస్పీ గారికైనా, ఏదైతే నెల్లూరు రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ గారికైనా, నెల్లూరు రూరల్ సిఐ వేణు గారికైనా, వారి సహకరించిన వేదాయపాలెం సిఐ శ్రీనివాసరావు గారైనా, వారికి సహకరించిన ఎస్ఐలైనా, కానిస్టేబుల్ అయినా అందరికీ నగర ఇంటి సభ్యుడిగా అన్ని రకాల కూడా నా మద్దతు మీకు ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ఆకాంక్ష ఈ యొక్క గంజాయిని కఠినంగా, ఏదైతే గంజాయి బ్యాచ్ల్ని కఠినంగా అణచివేయాలా, ఉక్కు పాదంతో అణచివేయాలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, లోకేష్ గారి ఆలోచన, మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళండి, ఈ ప్రభుత్వం అన్ని రకాల మీతో ఉంటుందని తెలియజేస్తూ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబం రావాల్సిన ఇతరత్ర సహాయాలు కూడా వాటి కోసం కూడా నా వంతు ప్రయత్నం చేస్తానమ్మా. ఇక ఆర్డిటి కాలనీ పరంగా కనీసపాటి వస్తువులు కొంతవరకు చేయగలిగాం. ఆ కొంత కూడా తల్లి చేసింది నేనేనమ్మా. ఈ ఆర్డిటి కాలనీకి ఎవరు వచ్చినోళ్ళు కాదు, పోయినోళ్ళు కాదు, ఇంకా కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఖచ్చితంగా కాలనీకి కూడా పనులు చేస్తామని తెలియజేస్తూ పెంచలయ్య గారి గుర్తుగా మీ అందరితో మాట్లాడి, సిపిఎం నాయకులతో మాట్లాడి పెంచలయ్య గారి గుర్తుగా, పెంచలయ్య గారి సేవలు, పెంచలయ్య గారి ఆకాంక్ష నిలబడేటట్టు ఒక విగ్రహాన్ని కూడా ఈ యొక్క ఆర్డిటి కాలనీలో ఏర్పాటు చేస్తారని మాటిస్తూ.
అదేవిధంగా ఈ యొక్క ఆర్డిటి కాలనీ ఇంకా కనీసపాటి వసతులు కల్పించున్నాం, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. ఈరోజు పెంచలయ్య గారి మరణం సందర్భంగా వారి ఆత్మ శాంతి కలగాలనే ఉద్దేశంతో యాభై లక్షల రూపాయలు ఈ ఆర్డిటి కాలనీ అభివృద్ధికి వారం రోజుల్లో నిధులు కేటాయించి టెండర్లు పిలిపిస్తానని చెప్పి కూడా మాట ఇచ్చి, ఇక పెంచలయ్య గారు లేరు, పెంచలయ్య గారు లేరు, మీరు ఎవరో భయపడాల్సిన అవసరం లేదమ్మా. పెంచలయ్య గారి ఆశయం బతుకుంది, మేమందరం బతుకున్నాం, సిపిఎం నాయకులందరూ బతుకున్నారు, పోలీసులంతా ఉండరు. ఈ ఆర్డిటి కాలనీలో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పెంచలయ్య ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం, మేమందరం ప్రోత్సహిస్తాం. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మేమేదో వచ్చాం వెళ్ళాం, చేతనైన సాయం చేశాం. కానీ స్థానికంగా మీరు పెంచలయ్య కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి, పెంచలయ్య కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.